నమస్కారం, జేకే న్యూస్ కి స్వాగతం. కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవాలయంలో పౌర్ణమి పురస్కరించుకొని ప్రత్యేక పూజా కార్యక్రమంతో పాటు బండమీదపల్లి రాప్తాడు మండలం భజన బృందాల అధ్యక్షులు లక్ష్మీనారాయణ, శంకరప్ప మరియు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని భజనలు నిర్వహించారు. అనంతరం ఆలయ వ్యవస్థాపకులు తలారి పరశురాముడు, శకుంతలమ్మ దంపతుల చేతుల మీదుగా ప్రతిరోజు వందల సంఖ్యలో వచ్చిన భక్తాదులకు మంచి రుచికరమైనటువంటి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ ప్రతి శనివారం అనంతపురం జిల్లా నలుమూలల నుండి పెద్ద సంఖ్యలో భజన బృందాలు రావటం వారందరికీ ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఆలయ అర్చకులు శ్రీనివాసుల స్వామి మాట్లాడుతూ అందరికీ నమస్కారం, భారతీయ సంస్కృతికి స్వాగతం. 108 వైష్ణవ దివ్య దేశాలు వైష్ణవులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలు. దివ్య అంటే గొప్పది, పవిత్రమైంది అని అర్థం. దేశం అంటే స్థలం, ఆలయం అని అర్థం చేసిన క్షేత్రాలను దివ్య దేశాలు అనే దివ్య తిరుపతులను పిలుస్తారు. ఇవి ఎక్కువగా దక్షిణ భారతదేశంలోనే ఉన్నాయి. శ్రీ వైష్ణవ సాంప్రదాయానికి చెందిన సన్యాసులైన అల్వారులు తమ రచనలైన పాశురములలో ఈ 108 విష్ణు రూపాలను కొలిచారు. 4000 తమిళ శ్లోకాల సమాహారం అయిన నారాయణ దివ్య ప్రబలంలో 12 మంది అలవార్లచే దివ్య దేశాలు ప్రస్తావించబడ్డాయి. ఇందులో 125 భారతదేశంలో ఉండగా ఒకటి నేపాల్లో, మిగతా 2 దివ్య తిరుపతిలో, భూమి వెలుపల వైకుంఠంలో ఉన్నాయని నమ్ముతారు. అవి తిరుపాలకడం, పరమపదం అంటే పాలసముద్రం, పరమపదం అంటే నారాయణుడు కొలువైన శ్రీ వైకుంఠం. మరి ఆ 108 దివ్య దేశాలు ఏవి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయి, అక్కడ కొలువైన లక్ష్మీనారాయణ వాళ్ళ పేర్లు, మూర్తుల గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చకులు పురుషోత్తం స్వామి, అన్నదాన సేవకులు మల్లికార్జున స్వామి, శివరత్న, మురళి, శశికళ, హనుమప్ప, గోవిందమ్మ, ప్రభావతి, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు తదితరులు పాల్గొన్నారు.
దొరకునా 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 ఇటువంటి భోగం, దొరకునా ఇటువంటి యోగం. హరిపద రాజీవముల చెంత నిత్యాన్నదానాది కార్యములన్ చేయు భాగ్యం దొరకునా ఇటువంటి భోగం. హరిపద రాజీవముల చెంత నిత్యాన్నదానాది కార్యములన్ చేయు భాగ్యం దొరకునా ఇటువంటి భోగం.
దానాలనంతాలు శతకోటి మార్గాలు తను నేత్ర ప్రాణాలు ధనధాన్యమన్నాలు. దానాలనంతాలు శతకోటి మార్గాలు తను నేత్ర ప్రాణాలు ధనధాన్యమన్నాలు. ఎవరేమి చేసినా ఎవరికిచ్చినా ఆనందమందేది శ్రీలక్ష్మీనాథుడే. ఆ దానమందేది ఆ దేవదేవుడే, ఆ శ్రీనివాసుడే.
దొరకునా ఇటువంటి భోగం, దొరకునా ఇటువంటి యోగం. హరిపద రాజీవముల చెంత నిత్యాన్న దానాది కార్యములను చేయు భాగ్యం. అన్న పానీయాలు ప్రాణదీపాలు స్పందించు రసనాదులే ఆశాపాశాలు. మనలో మసలే రుచులే విచిత్రాలు. అన్న పానీయాలు
కేజీలు బియ్యం సమర్పించాడు. ఊర్లో కూడా చాలా భక్తితో పెట్టారు. వాళ్ళు గౌరవించి బియ్యానికి పూజించారు. పూజించి చేట్లో తెచ్చి ఇచ్చారు మాకు.
రుచులే విచిత్రాలు. మనలోని జీవికి ఫలమిచ్చు అన్నమున్ అందించునట్టి ఆ భాగ్యధనులు శ్రీలక్ష్మీనాథులే.
అన్నాద్భవంతి భూతాని పర్జన్యాత్ అన్న సంభవః. యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞకర్మ సముద్భవః.
ఇది గీతామృత సారము, ఇదే తెల్పెను అన్న మహిమ. ఎవ్వరు తన సంపదలో హరికి పేదకు 10 వంతులు ఖర్చు చేయువారలే పూజ్యుల్. ఇట్టి దాతలు ధర చూడయౌవరంచు మీరు ప్రశ్నింతురేని కన్నారగనుడు సతి శకుంతలయును వారి పతి తలారి పరశురాముడు పుణ్యదంపతులైవి. దొరకునా ఇటువంటి భోగం, దొరకునా ఇటువంటి యోగం.
భక్తులకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి లక్ష్మీనారాయణలుగా మేము ప్రతి కార్యక్రమాన్ని అన్నదానం మొదలుపెట్టేటప్పుడు ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి భక్తులను కూడా లక్ష్మీనారాయణలుగానే మేము భావిస్తాము. రుచికరమైనటువంటి భోజనాలు అందివ్వాలనేది మా ఆలోచన. దానికి తగినట్లుగా లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులతో ఈరోజు 504వ రోజు నిత్య అన్నదానం జరుగుతుందని తెలపడానికి సంతోషిస్తున్నాం. అలాగే ఈరోజు రాతి దేవాలయ నిర్మాణం ఇక్కడికి వచ్చిన భక్తాదులకు తెలిపేదేమంటే, లక్ష్మీనారాయణ స్వామి ప్రసాదం తీసుకుంటున్నాం మనము. వచ్చిన భక్తాదులందరూ కూడా ఎదురుగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆ లక్ష్మీనారాయణ స్వామి దర్శన భాగ్యం కూడా చేసుకొని మీరు ఆయన కృప, స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాం. ఈరోజు ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మనకు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయం కసాపురం నెట్టికంటి ఆంజనేయ క్షేత్రముగా ఒక క్షేత్రమే ఉండింది ఇప్పటి వరకు మనకు. ఇప్పుడు మహాక్షేత్రం లక్ష్మీనారాయణ క్షేత్రం కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి నిత్యం పూజించే దేవుడు సీతమ్మ శ్రీరామచంద్రుడు అంటే వాళ్ళ రూపమే లక్ష్మీనారాయణ స్వామిగా ఇక్కడకు మనందరినీ ఎన్నో జన్మలు చూసుకునే పుణ్యం కాబట్టి ఈరోజు మనము అలాంటి గుడి ఇక్కడ రావడం జరిగిందని కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు రాప్తాడు మండలము బండమీదపల్లి శంకరప్ప గారు, లక్ష్మీనారాయణ గారు ఈరోజు భజన బృందాలు ఇక్కడ రావడము, ప్రతి వారంలో నిత్యం జరుగుతున్నటువంటి, ప్రతి శనివారం జరుగుతున్నటువంటి భజనలో కార్యక్రమంగా ఇక్కడికి వచ్చేసినటువంటి, అలాగే నల్లప్ప, వెంకట నారాయణమ్మ వీరందరూ కూడా భజనకు రావడము, ఈ రెండు బృందాలు కూడా ఈరోజు లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో భజనలు చేసుకోవడానికి వచ్చినందుకు వాళ్ళకు ప్రత్యేకమైనటువంటి ఆ లక్ష్మీనారాయణ స్వామి కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబాలకు ఉంటాయని, మీరు నిరంతర సేవకులు, నిత్య సేవకులు, భగవంతుని ప్రేమలో సేవలో ఉండే ప్రతి ఒక్కరు కూడా భజన చేసే బృందం వాళ్ళు కాబట్టి మీరు నిజంగా ఆ లక్ష్మీనారాయణ ఆశీస్సులు మీకు ఎల్లవేళలా ఉంటాయమ్మా. ఇలాగే మీరు మునుముందు కూడా లక్ష్మీనారాయణ స్వామి పిలుపు ఏమొచ్చినా లక్ష్మీనారాయణ స్వామి భజన బృందాల తరఫున మన అనంతపురం జిల్లా బృందం పేరు లక్ష్మీనారాయణ స్వామి పేరే పెట్టాము, లక్ష్మీనారాయణ స్వామి అనంతపురం జిల్లా భజన బృందాలని. అలాగే మునుముందు కూడా మీరు సేవకు కదిలి రావాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని, ఇంతటి భాగ్యాన్ని మాకు మా కుటుంబానికి ఇచ్చినటువంటి ఆ లక్ష్మీనారాయణ స్వామికి ఎల్లవేళలా స్వామికి నిత్య సేవలోనే మేము ఉంటామని తెలియజేసుకుంటూ, అలాగే నిత్య సేవలో పాలు పంచుకొని ఇంతమందికి భోజనాలు ఏర్పాటు చేయడానికి, మనందరికి కూడా భోజనం కడుపు నింపడానికి ఇక్కడ మల్లికార్జున స్వామి అయితేమి, మల్లికార్జున స్వామి బృందం, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి వర్కర్స్ అందరూ కూడా నిత్యము మీకోసము నిరంతరము కష్టపడి భోజనాలు ఏర్పాటు చేసి ప్రతి నిత్యం వందలాది మందికి కడుపు నింపుతున్నందుకు వారందరికీ కూడా ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్య ఆశీస్సులు ఉంటాయని, వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లక్ష్మీనారాయణులకు భక్తాదులందరూ కూడా మరి ఒకసారి లక్ష్మీనారాయణ స్వామి మీకు దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ. Thank you.